తల్లిని సేవిస్తే మీ ఎవ్వరిని చేయక్కర్లా, తల్లిలోనే గురువుని చూడండి. తల్లి కంటి వెంట నీరు కారవచ్చకూడదు. ఎక్కడ స్త్రీలు సంతోషిస్తే అక్కడ దేవతలు సంతోషంగా గంతులేస్తూ ఉంటారు. ఆ ఇల్లు ప్రశాంత నిలయంగా, ఆనంద నిలయంగా ఉంటుంది. ఆనంద నిలయం అంటే తిరుమలలో వెంకటేశ్వర స్వామి నిల్చున్న ఆ ప్రదేశాన్ని గర్భగుడిని ఆనంద నిలయం అంటారు. అలాగా మీ ఇంటిని మీరు తయారు చేసుకోవాలో, లేకపోతే ఆడవాళ్ళు ఏడుస్తూ ఉంటే ఎట్లా ఉంటుందో కళ్ళమ్మ నీళ్ళు పెట్టుకుంటే మీకు తెలుసు. మీ భార్య కోపం వస్తే మీరు ఎట్లా ఉంటారో, సంతోషంగా గంతులు వేస్తే ఎట్లా ఉంటారో మీ అందరికీ అనుభవమే కాబట్టి చెప్పక్కర్లేదు. కాబట్టి భార్యని, కన్న కూతుర్ని, ఇంటికొచ్చిన కోడల్ని, స్త్రీని, అమ్మని, అత్తగారిని, స్త్రీని సంతోషంగా ఉండేట్టు చేస్తే స్త్రీ ఎంత పనైనా చేస్తుంది. ఒక వ్యక్తి గొప్పవాడైనాడంటే కారణం వ్యక్తి కాదు, వ్యక్తి వెనకాల ఉన్న శక్తి స్త్రీ అని చెప్పి చెబుతూ ఆ స్త్రీ శక్తే స్త్రీ శక్తి, స్త్రీ శక్తే స్త్రీ శక్తిగా వచ్చింది. అటువంటి స్త్రీ శక్తిని గౌరవించి ప్రేమించమని చెప్పిన భారతీయ సనాతన ధర్మం కంటే మించిన ధర్మం ఈ విశ్వంలోనే, భూమి మీద కాదు విశ్వంలోనే లేనే లేదని చెబుతూ ఆ ధర్మం ఈనాడు విశ్వవ్యాప్తమవుతున్నది. ప్రతి ఒక్కళ్ళు గుర్తిస్తున్నారు. ఈవెన్ సైంటిస్టులు కూడా గుర్తించి గ్రహించి సమాజానికి చెప్పి, మనం చెబితే వినరు, మేమెంత చెప్పినా కూడా వినరు, సైంటిస్ట్ చెబితే వింటారు, నాసా వాళ్ళు చెబితే వింటారు. అలాగా వాళ్ళ చేతనే చెప్పించి యథార్థం ఇదని చెప్పేసి సమాజం తెలుసుకునేట్టుగా మేధావుల్లో మార్పు వచ్చి కలహాలు మాని, కక్షలు మాని, కార్పణ్యాలు మాని చక్కగా ఈ భూమాతని, భూమాత మొత్తం కూడా ఒకానొక యూనిట్ అనే పద్ధతితోటి ఈ భూమాతని మనమంతా ప్రేమించేట్టుగా చేసుకోవాలి. ఆ భూమాత యొక్క ఆ ఒక హౌస్ అయితే ప్రతి ఒక్క దేశం కూడా ఒక గది. మనం ఒక గదిలో నుంచి ఇంకో గదిలోకి వెళ్ళటానికి తప్పు. ఏమిటిది? ఒక గదిలో నుంచి ఇంకో గదిలోకి వెళ్ళటానికి తప్పు. సన్యాసి ఎవరు పోకూడదుట, ఎవరు తప్పు. ఎక్కడికైనా ఒక సన్యాసి ఆఖరికి గ్రహాంతరాలకు కూడా వెళ్ళి ఆ విధమైన పద్ధతిలో యోగులు సంచారం చేశారు.